తీసుకో
అమ్మా ఇది అన్నం తింటాను మమ్మీ.
రండి బుడ్డి, ఆగు బుడ్డి, ఆగు
ఓయ్ అమ్మ మమ్మీ ఆ బుడ్డీలు వస్తున్నాయి చూడు మమ్మీ.
ఆగు బుడ్డి బుడ్డి బుడ్డి, మీరు తినకూడదు బుడ్డి బుడ్డి ప్లీజ్ ప్లీజ్.
మేము పెద్దలు అయ్యో మేము పాలు
రా, ఇద్దరే కదా తక్కువ చాలు. జాగ్రత్తగా పోతాయేమో. అంతే నన్ను పెట్టింది పిల్లలే. అమ్మ అమ్మ ఇదిగో తినండి తినండి. మధ్య చూడు. మూడే ఉన్నాయిగా. ఆరులో ఇప్పుడు మూడే ఉన్నాయి ఇక్కడ. సరే ఎడబెడని పెట్టేసి పోటీలు వస్తున్నాయి. ఈ ఏడాడు వాడిని వాడికి ఇడిగా పెట్టేస్తే బుడ్డిగాన్ని వీళ్ళు పోటీలు పడి ఇచ్చేసుకుంటున్నారు. అమ్మ లైక్ లైక్ ప్లేట్లు వచ్చా, అదే లైక్ ఫ్రెండ్ ఏమొచ్చింది మర్చిపోయినా ఉండి ప్లేట్లో వస్తాను బుడ్డి ఒకసారి. బుడ్డి ఎందుకే ఇంకా నేల పాలు చేసేసింది. బకెట్లో వద్దు బుడ్డి అని చెప్తున్నా, ఇంక నేనేం చేయను. ఇప్పుడు షాపులు కూడా లేవు. సరేలే కూసినాను నుంచి, ఎందుకంటే అక్కడ బుట్టి పిల్ల ఉంది కదా, అది బాగా తాగిద్ది. ఉండు బుడ్డి నీకు అన్నం పెడతా. ఎవరు తాగేది కాకుండా అయిపోయింది నేల. అన్ని రాను వచ్చి పెట్టేసి బాబా వచ్చింది
ఇదిగో దా ఇటు రా నువ్వు.
ఇద్దరు. సరే ఆమెకు సపరేట్ ఇంక మజ్జిగ పోస్తాను. ఇప్పుడు దాన్ని తీసుకుని వెళ్దాం. వీళ్ళేమో నైన్ తరాలు వీళ్ళు, వాళ్ళు అక్కడ ఉన్నారు ఇంకా వేరే వాళ్ళు. అమ్మ అమ్మ తిను, ఇక నువ్వు తిను, నేను అదే చెప్పింది ఇప్పుడే చెప్పా నేను, నువ్వు సఖీవన్నీ. ఇక ఇంతే గారాపాలు ఎక్కువ పిల్లకి. నీ ప్లేట్ పెట్టా కదా, అక్కడే ఉండండి బుట్టి. ఇదిగో ఇదిగో స్లోగా తినది. నిన్ను నిలిచే టైంకి రమ్మని.
వీళ్ళు తిన్నారుగా, కనిపించలేదు. మూడు రోజుల నుంచి కనిపించట్లేదు పిల్లలు వచ్చేసి. పిల్లలు ఇద్దరాను తల్లి ఒకటి కనిపించట్లేదు. మూడు రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుని మొత్తం వెతికి మేము. ఇవాళ వచ్చేసారు. రోజు కలిసే ఉంటున్నారు మూడు రోజులు. అన్నం చాలా అన్నం వేసినట్టుంది నాకు. అన్నం ఆల్రెడీ తిన్న ఎవరో పెట్టారు, పాపం వాళ్ళే పెట్టేశారు.
అవును, చాలా
చాలు వాడు ముసలాడు.
ఆడుతూ వస్తాయి, ఆడుతూ వస్తాయి.
సరే వెళ్ళి పెట్టేసి అప్పుడు ఆమె పెట్టేసి ఎందుకు అక్కడ పెట్టేసి వెళ్ళిపెట్టి. ఇది ఇంకా పందిగాడు. అది తినిపో, అక్కడికి వెళ్తాను. వీళ్ళకి ఇదే ఇష్టం.
గబగబా పెట్టుకో.
వీళ్ళు ప్లేట్లోనే తినరు, ఇస్త్రాకుల్లోనే తినరు. ఇలా పెడితే వాళ్ళకి ఇష్టం. ఇలా సపరేట్ సపరేట్ పెట్టాలి వాళ్ళకి. ఇక్కడ అలవాటు అయిపోయింది బాగా.
ఇక్కడ పెట్టు మమ్మీ గబగబా.
అక్కడ
నువ్వు నువ్వు చెప్పు, వాళ్ళు అయిపోతుంది కదా. ఇంకొక చోట దగ్గర
దమ్మా, అరే దా బుడ్డి రా. ఏం రాదు అసలు. తినిపో. తీసుకోండి. వాడికి అక్కడ పెట్టి అన్నం మొత్తం మిగిలిపోతుంది. వాడు వచ్చి తింటాడు. ఇంకా గ్రౌండ్లో తినేవాడు వాడు. ఇప్పుడే ఇటు వచ్చిన ఇంకంతే. ఏ దబ్బుడి దా వెళ్తాను దా మా అమ్మ. ఇంకొక ఇస్త్రా తీసుకుంటా. వాడు బ్రౌన్ వచ్చిన
ఈ రెండు ఉన్నట్టు
ఫ్యాన్ తీసుకుంటా వచ్చి దమ్మా దా
ఇగో
అమ్మ బుడ్డమ్మ దమ్మ బుడ్డి దా. ఇదిగో క్యాన్లోనే మూతులు పెట్టి ఇందాక మజ్జిగ అలాగే పోయినాయి బుడ్డి.
మజ్జిగ పోతుంది.
జాగ్రత్త పెట్టేసి ఇంకో ఇస్త్రాకి వీళ్ళు పోటీలు పడతారు. ఇంకో ఇంకో ప్లేట్ది అది బ్రౌన్ తెచ్చినట్టుంది. ఇటు వచ్చి తిని తల్లి రైట్ రైట్ పోయింది క్యాన్లు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇందులో పెట్టేసి అమ్మా ఓటే వాళ్ళు లేదు, పెడిగ్రీ వచ్చేసి అయిపోయింది. వాడు చెకింగ్ చేస్తుంది ఇప్పుడు, అని పెడతానేమోనని చెప్పి పాపం. అందుకే సన్నీని పంపించా బిస్కెట్లు ఎంత అమ్మని చెప్పేసి. రైస్ కూడా అయిపోయింది వాళ్ళకి, లేదు ఇవాళ.
అంతగత్త దబాలను పెట్టేసే ఈడి ఈడికి పెట్టి ముందు పాపం. సరే నాకు ఒకటి ఇచ్చేసా, నేను పెట్టేస్తా వెనకాల బుడిదానికి. కానీ మనకి గుడ్డే బిస్కెట్లే దొరికినాయండి, సాల్ట్ బిస్కెట్లు దొరకలేదు. అందుగురించి ఒక రోజుకి ఏం అవ్వదులే అవి తిన్నా సరే. ఉన్నాయి అక్కడ ఉన్నాయి బుడ్డిగాడికి. బుడ్డి మరి అయ్యే ఇప్పుడు దా బాగానే ఉన్నారుగా.